నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు రోజులు పర్యటించిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్లో అరేబియన్ Gulf కప్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఆయన పాల్గొని ఆ యొక్క వేడుకలనైతే ప్రారంభించడం జరిగింది. ప్రస్తుతం దీనికి సంబంధించి అలాగే ప్రస్తుతం Gulf కప్కు సంబంధించి మనం చూసుకుంటే ఆఖరి మ్యాచ్లు చివరి అంకానికైతే చేరుకోవడం జరిగింది. కువైట్ దేశం ప్రస్తుతం సెమీఫైనల్ కు చేరుకోవడం జరిగింది. కువైట్ దేశం బహ్రెయిన్తో సెమీఫైనల్లో తలపడనుంది. అలాగే మరొక సెమీఫైనల్లో ఒమన్ మరియు సౌదీ అరేబియా తలపడనున్నాయి. అలాగే ఈ యొక్క రెండు సెమీఫైనల్లో గెలిచిన జట్లు ఏవైతే ఉన్నాయో, టీంలు ఏవైతే ఉన్నాయో అవి ఫైనల్ కు వెళ్లి ఫైనల్లో తలబడతాయి. ఆ తర్వాత ఫైనల్లో ఎవరైతే నిలుస్తారో వాళ్ళే Gulf కప్పు విజేతగా నిలుస్తారు. ప్రస్తుతం కువైట్ లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో Gulf కప్పుకు సంబంధించి కువైట్ దేశానికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. కువైట్ లో ఉన్న లక్షలాది మంది భారతీయులు ఎవరైతే ఉన్నారో కువైట్ దేశానికి తమ యొక్క సపోర్ట్ ను బహిరంగంగా మరియు సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. కువైట్ దేశం, కువైట్ టీము ఎలాగైనా సరే ఈ ఏడాది Gulf కప్ గెలుస్తూ ఉందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేశారు. అలాగే కువైట్ దేశం సెమీఫైనల్ కు చేరడంతో ముబారకియా సూక్ లో మనం చూసుకుంటే చాలా మంది సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటూ ఉన్నారు. ఇందులో ఒక భారతీయుడు కూడా పాల్గొని కువైట్ దేశానికి సపోర్ట్ చేస్తూ అతనైతే ఆ యొక్క వేడుకలో డ్యాన్స్ చేస్తూ కువైటీ ప్రజలతో అయితే కలిసిపోవడం జరిగింది. కువైట్ ప్రజలు కూడా ఒక భారతీయుడు కువైట్ దేశానికి సపోర్ట్ చేస్తూ ఉన్నాడని చెప్పి అతన్ని ఎంకరేజ్ చేయడం జరిగింది. దీంతో అక్కడ ఉన్న వారందరూ ఆనందంగా సంతోషంగా ఆ యొక్క వేడుకలైతే చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అలాగే మీ యొక్క సపోర్ట్ ఎవరికని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.